కర్నూలు జిల్లా కేంద్రానికి ముఖద్వారమైన నందికొట్కూరు రోడ్డుపై వర్షం వస్తే ఏ గుంత ఎక్కడుందో తెలియక స్కూటర్లు, ఆటోలపై వెళ్లే ప్రయాణికులు ప్రమాదాలకు గురై కాళ్ళు చేతులు విరిగి గాయాలై హాస్పిటల్ పాలవుతున్న ఆర్ఎన్బి అధికారులు రోడ్డు మరమ్మతులు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ప్రజానాట్య మండలి నాయకులు డి సుబ్బారాయుడు, స్థానిక కాలనీ అసోసియేషన్ ప్రతినిధి పీసీహెచ్ దస్తగిరి, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇగిరినేని పుల్లారెడ్డి విమర్శించారు. స్థానికుల విజ్ఞప్తి మేరకు ఉదయం పట్టణం పౌర సంక్షేమ సంఘం ప్రతినిధి బృందం స్థానికులతో కలిసి నందికొట్కూరు రోడ్డుపై పర్యటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
వస్తాయి చేసి వస్తా కదా,
హైట్ అయిపోయినాయి. ఈడ డ్రైనేజ్ పోవడానికి కూడా లేదు.
బండి బండికి మునిగిపోతుంది, సముద్రంలో పడుతుంది.
ఎవరో
ఆ నుంచి
డిస్టెన్స్ లేక ఎంత లోతుందో తెలియదు.
కర్నూలు నగరపాలక సంస్థ పరిధిలో కర్నూలుకి ముఖద్వారము రాజధాని రోడ్డు అని పేరు పెట్టారు. కానీ ఇక్కడ చూస్తే ఏ గుంత ఎక్కడుందో తెలియదు. వర్షం వస్తే ప్రతిరోజు కూడా పది ఇరవై మంది కింద పడతా ఉన్నారు. శుభకార్యాలకు పోయే వాళ్ళు, స్వామి కార్యాలకు పోయే వాళ్ళు, భార్య భర్తలు ఈ గుంతల్లో కింద పడి ఆసుపత్రుల పాలవుతా ఉన్నారు. వృద్ధులు ఆసుపత్రుల పాలవుతా ఉన్నారు. నేను అడుగుతున్నాను ఈ ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వం పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదు? అంటే గత ప్రభుత్వం లాగానే మీరు కూడా స్పందిస్తే మీకు కూడా అదే పరిస్థితి వస్తుంది. ఒక్కరోజు ఆలస్యం అయితే రోడ్డు ట్యాక్స్ ఫైన్ వేస్తారు. ఒక్కరోజు ఇంటి పన్ను కట్టడం ఆలస్యం అయితే ఫైన్ వేస్తారు. మరి సంవత్సరాల తరబడి రోడ్ల మరమ్మతులు చేయకుండా ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి ఆర్ఎన్బికి ఈ ప్రభుత్వాలకు ఫైన్ లేదా? అంటే మీ ఇష్టానుసారంగా వ్యవహరిస్తారా? అరే ఒక పక్క ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు, మున్సిపల్ శాఖ మంత్రి చెప్తా ఉన్నాడు, ఆర్ఎన్బి శాఖ మంత్రి చెప్తున్నాడు, రోడ్లు పూడ్చండి, రోడ్ల పైన నీళ్లు లేకుండా చేయండి అంటే ట్యాంకర్తో ప్రతిరోజు నీళ్ళు ఎత్తి పోస్తా ఉన్నారు. ఇయా కర్నూలు ముఖద్వారం దాదాపు ఇరవై గ్రామాల వాళ్ళు ఈ రోడ్డు మీదనే రావాలా, వేరే దారి లేదు కర్నూలు ప్రజలకు, గ్రామాల ప్రజలకు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి, కలెక్టర్ గారు స్పందించాలి. వెంటనే ఈ రోడ్డు మీద నీళ్లు నిలబడకుండా రోడ్డు మరమ్మతులు చేయాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా కోరుతా ఉన్నాను.
సోదరులరా, ఈరోజు ఈ యొక్క రోడ్డు పరిస్థితి చూస్తే చాలా దుష్ప్రభావంగా ఉంది. ఇప్పటికీ ఏడేళ్ళు ఆరు సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి వస్తూ ఉంది. గత ప్రభుత్వానికి చెప్పినాం, ఈ ప్రభుత్వానికి చెప్పినాం. సుమారుగా అంటే ఒక ఐదు ఆరు మంది కింద పడిపోతారు.
ఒక ముసలామె ఒక ముసలాయన ముసలామె ఇద్దరు పోతున్నారు, కింద పడిపోయింది. ఆమె హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఈ విధంగా ప్రతి ప్రతి వానాకాలంలో ఇదే పరిస్థితి ఏర్పడతా ఉంది. రాత్రి వచ్చేసరికి నేను డ్యూటీకి పోయి వస్తున్నా, ఇంతలో వచ్చినాయి నీళ్లు. ఈ పరిస్థితి ఇలా ఉంటే నేను జనాలకు ఏం చేస్తున్నట్టు? అసలు గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏం చేయడం లేదు. అందుకోసమే తక్షణమే ఆర్ఎంబీ అధికారులు ఈ యొక్క రోడ్డును స్పందించి తక్షణమే సహాయక చర్యలు చేపట్టవలసిందిగా కోరుతున్నాం. ఉన్నటువంటి ఉన్న.
మిగిలిపోయింది. అక్కడ మధ్యలో మధ్యలో గుంతలు ఏర్పడినాయి. వారానికి ఒకటి రెండు ద్విచక్ర వాహనాలు ఎక్కి కింద పడుతున్నారు. నైట్ డే అండ్ నైట్ జరుగుతున్నాయి ప్రమాదాలు. దీని గురించి వెంటనే చర్య తీసుకోవాలని కోరుతున్నాం.